నమస్తే బ్రో నమస్తే ఇప్పుడు ఇండియా పాకిస్తాన్ మధ్యన సీజ్ ఫైర్ అని ఒక ఒప్పందం జరిగినట్టు తెలుస్తుంది అసలు ఉగ్రవాదం పెంచి పోషించే పాకిస్తాన్ ని అసలు నమ్మే అవకాశం ఉందంటారా అది మన ఇండియా వాళ్ళు నమ్ముతా మాత్రం మన ముఖ్యమే ఎందుకంటే పాకి నా కొడుకులు మంచి వాళ్ళు కాదు తల్లు పాలు తాగి పన్ను మీద టైప్ నా కొడుకులు అన్నమాట బట్ వాళ్ళు ఎక్కడ కనబడి అనమాట అలా రూల్స్ పెట్టుకుంటే మనం బాగుపడతాం లేకపోతే ఇప్పుడు బయట జరిగింది ఇరవై మంది ఇరవై మంది చనిపోయి చెప్తారన్నమాట ఇప్పుడు మన ఫ్యామిలీ వస్తే శాంతంగా ఉండలేము కదా కాబట్టి మనం యుద్ధం చెయ్యాలి అంటే శాంతంగా ఉండ ఉండడం మంచిది కదా ఈ విధంగా యుద్ధాలు చేస్తే దేశ దేశాలే పాడైపోతాయి అని కూడా కొంతమంది అంటే వాళ్ళ దేశపతికి వెళ్ళదు ప్రాబ్లం మన దేశం వచ్చింది మన ప్రాబ్లం తెలుసు కాబట్టి అది తెలిసిన విషయం అంటే వాళ్ళ దేశం వాళ్ళు ఎలాగైనా సరే శాంతి శాంతి చెప్తారు మనం అనపగించం కాబట్టి మనకు తెలుస్తుంది కాబట్టి తగ్గ మనం ఫైర్ అవ్వాలి లేకపోతే రేపు మన నెలల్లో మన ఇండియన్ ఆర్మీ చేసినటువంటి అటాక్ కి దీనికి తాళలేక తట్టుకోలేక వాళ్ళు ఈ విధంగా ఒప్పందం చేసుకున్నామని బతిలాడుతున్నారు అనుకోవచ్చా అనుకోవచ్చు వాళ్ళు భయపడతారు వాళ్ళు భయపడతారు కాబట్టి రాజుకి వస్తారు లేకపోతే రాజు రారు కదా వాళ్ళు వాళ్ళు భయపడతారు సో ఇప్పుడు మన ఇండియన్ గవర్నమెంట్ ఇంకో మాట కూడా చెప్పినట్టు తెలుస్తుంది మన బార్డర్ దాటి ఒక్క బుల్లెట్ పాకిస్తాన్ యువతలకు వచ్చినా కూడా ఖచ్చితంగా దేశం మొత్తానికి చెప్పినట్టు తెలుస్తుంది సో ఇది కరెక్ట్ అనుకుంటున్నారు అది జరగాలన్నది అది జరగాలది అలా జరిగితే కదా మనకు బాగుంటది ఇప్పుడు రేపు రేపొద్దున ఇంట్లో ఇంటికి వచ్చి ఇంటికి అందరూ చంపేస్తారు అన్న ఇప్పుడు మన ఐకమత్యం ఉండి మన హిందువులు అందరూ కలిసేసి పాకిస్తాన్ ఉన్న ముస్లిమ్స్ వాళ్ళు చేసేస్తాం అనుకో మనకు కూడా రేపొద్దున్ను శ్వాసకి బతకగాలన్నమాట లేకపోతే ముందు ముందు కూడా మన ఇండియా వెనక్కి పడిపోతుంది అనమాట ఇంకా వాళ్ళు వచ్చేసి ఇదే మన పాకిస్తాన్ అంటారు అప్పుడు మనం ఏం పీకదు అప్పుడు మనం ఏం పీకలేం కదా అప్పుడు ఆ మీది ఇండియా కాదు మాది ఇండియా వచ్చి అడుగుతారు మనం ఏం అప్పుడు మనం చేసింది ఏమీ లేదు ఇప్పుడే మనం ఎదుర్కొంటే రేపు పొద్దున్న పళ్ళు మూసుకొని నిద్రపోవచ్చు ఇంట్లో ఎవరు ఇంట్లో వాళ్ళు అన్న పాకిస్తాన్ జరిపిన కాల్పుల్లో కొంతమంది ప్రజలు చనిపోయారు రీసెంట్ గా మనకు నాయకుని జవాన్ గురించి చెప్పంటే ఇప్పుడు మనం సినిమాలో ఆ హీరో ఆ హీరో అంటాం రియల్ హీరో అంటే వాళ్ళే వాళ్ళకి సెల్యూట్ కొట్టాలన్నమాట బట్ మన సినిమా వాళ్ళ గురించి ఇలా గొప్పగా చూసుకుంటారు మన యూత్ అనే వాళ్ళు వాలంటీర్కి ఎంకరేజ్ చేస్తే వాళ్ళు ఇంకా ఉత్సాహం వస్తుంది అన్నమాట ఆ విధంగా ఉంటారు అనుకుంటు కోరుకున్నా